ఈ తమ్ముడు అక్కడికి వెళ్ళి ఆ బాస్ దగ్గర కూర్చొని ఇతనుకున్న ఇంటి పరిస్థితులు, ఇతనుకున్న ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో ఉన్నటువంటి కన్నీళ్ల వ్యవస్థ, బిడ్డలకు ఆరోగ్యం బాగలేని పరిస్థితులు, ఒక్కొక్కటి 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 ఆ బాసుకు వివరించి చెప్పుకున్నప్పుడు, ఏమండి, ఉన్న పాటును ఇంటిని జప్తు చేయమని చెప్పిన బాసు 2 ఏళ్లు గడువిచ్చాడు. 2 ఏళ్లు గడువిచ్చాడు. వచ్చా తమ్ముడు నాతో చెప్పాడన్నా, నేను బాస్తో మాట్లాడితే ఆయన 2 ఏళ్లు నాకు గడువిచ్చాడు. ఏమండి, సేవకునితో కాదు మాట్లాడవలసింది, పనివాడితో కాదు మాట్లాడవలసింది, నీ బాస్తో నువ్వు మాట్లాడితే నీ బాస్ నీ మీద కనికర పడతాడు, నీకు కావలసిన గడువిస్తాడు, నీకు కావలసిన సమాధానం ఇస్తాడు. నేను బాస్తో మాట్లాడుకుంటానని వెళ్ళి మాట్లాడుకున్నాడు. నేను ఇక్కడ ఏమంటానంటే, నీవు ఒక ఆడకూతురిగా నీకు సమస్య ఉన్నప్పుడు, నువ్వు ఒక పురుషునిగా నీకు ఒక సమస్య ఉన్నప్పుడు, నీ కుటుంబ పరిస్థితులు గందరగోళంగా ఉన్నప్పుడు, వేదనగా ఉన్నప్పుడు, కన్నీళ్ళమయంగా ఉన్నప్పుడు, ఆర్థికంగా చితికిపోయి నలిగిపోయి చచ్చిపోమన్న ప్రేరేపణలు వస్తున్నప్పుడు ఏమండి, ఎన్నో సందర్భాల్లో నీ దేవుని సేవకునితో నువ్వు చెప్పుకున్నావు. అంటే సేవకుడు అంటే ఎవరో దేవుని పనివాడు. అన్నయ్య నా పరిస్థితి ఇది, అన్నయ్య నా ఆర్థిక పరిస్థితి ఇది, అన్నయ్య నాకున్న ఇబ్బందులు ఇవి, చచ్చిపోవాలనిపిస్తుంది. నువ్వు నాతో చెప్పుకోవచ్చు, నువ్వు నాతో చెప్పుకోవచ్చు. కానీ ఏమండి, నీకంటే గొప్పగా నేను దేవునితో చెప్తా, కానీ నీకంటే గొప్పగా నీ బాస్తో నీ విషయమై నేను చెప్పలేను. నేను చెప్తాను, నా పరిధిలో నేను చెప్తాను, కానీ నీకంటే గొప్పగా ఏ సేవకుడు, నీకంటే గొప్పగా ఏ ప్రక్కన విశ్వాసి నీ బాస్తో నీ విషయాన్ని పంచుకోలేడో. నీ కన్నీళ్ళేమిటో నీకు తెలుసు, నీ వేదన ఏమిటో తెలుసు, నీ బాధ ఏమిటో తెలుసు, నువ్వు చచ్చిపోవాలన్నటువంటి ఆలోచన ఏమిటో, నువ్వు ఎంత బద్దలైపోతున్నావో, నువ్వు ఎంత కృంగిపోతున్నావో, ఎన్ని వ్యతిరేకత నిన్ను పిండేస్తున్నాయో, నీ గుండె ఎంత బరువెక్కిపోతుందో, సావొక్కటే పరిష్కారం అన్న తలంపులు నీ మదిలో తిరుగుతూ ఉంటే నువ్వు ఎంత పతనమైపో, ఎంత దిగజారిపోతున్నావో, ఆ వేదనంతా నీకంటే గొప్పగా, నీకంటే గొప్పగా ఈ ప్రపంచంలో ఎవ్వడు దేవునికి చెప్పలేడు.
అందుకే మరలా చెబుతున్నా, సేవకుని కంటే నువ్వు బాస్తో మాట్లాడే అనుభవం నీకుండునుగాక. నీ బాస్తో నీ బాధను పంచుకునే ప్రార్థన అనుభవం ఈ సంవత్సరము నీకుండునుగాక. నీ బాస్తో నీ ప్రతి కన్నీళ్లు వివరించే అనుభవం ఉండునుగాక. నీ ప్రతి వ్యతిరేకతని నీ బాస్తో పంచుకునే మోకాటి అనుభవం మీ కుటుంబాలకు ఉండునుగాక, సంఘానికి ఉండునుగాక, ప్రతి విశ్వాసికి ఉండునుగాక, ప్రతి యవ్వన చెల్లికి ఉండునుగాక, ప్రతి యవ్వన తమ్మునికి ఉండునుగాక. ఎందుకంటే నీకంటే గొప్పగా నీ సమస్యని ఎవడు దేవునితో చెప్పలేడు, నాతో సహా, నాతో సహా. అందుకే యేసయ్య అన్నాడు, నీ కోసం నీ బిడ్డల కోసం ఏడు. నీ కోసం నీ బిడ్డల కోసం నువ్వేడ్చినంతగా నీ సేవకుడు ఏడవకపోవచ్చు, నీ తోటి విశ్వాసి ఏడవకపోవచ్చు. కానీ నువ్వు ఏడిస్తే నీ బాస్ నిన్ను కనికరిస్తాడు, నీ విషయాన్ని పట్టించుకుంటాడు, నీ భర్త విషయమై స్పందిస్తాడు, మంచానున్న నీ భర్త విషయం స్పందిస్తాడు, తెరవబడని నీ గర్భం విషయమై స్పందిస్తాడు, సంతానము లేని నీ కుటుంబ విషయమై స్పందిస్తాడు. నీ అవమానం ఆయనకు తెలుసు, నీ ఆందోళన ఆయన గుర్తెరుగుతాడు. ఆయన నీకు శాంతిని కలుగజేస్తాడు, సమాధానమును కలుగజేస్తాడు. నీ ప్రార్థనకు జవాబు దొరుకుతుంది. 100%, 100కి 100 రూపాయలు నీ ప్రార్థనకి జవాబు ఉంది. కనుక నీ బాస్తో మాట్లాడుతున్నావా, లేక ప్రతిదానికి అన్నయ్య అని అన్నయ్యతో మాట్లాడుతున్నావా, సేవకునితో మాట్లాడుతున్నావా? ఈ సంవత్సరం నీ కుటుంబానికి నీ కుటుంబ బాస్తో మాట్లాడే దైవ గుణం, మోకాటి గుణం నా దేవుడు మీ గుండెల్లో స్థిరపరచి రాజముద్ర వేయునుగాక. ఈ మాటల చేత ముద్రించబడుదురుగాక, అగ్నితో ముద్రించబడుదురుగాక. సంవత్సరమంతయు నీ బాస్తో నువ్వు మాట్లాడు, నీకు జవాబు దొరకని సమస్య ఉండదు. ఆమేన్. ఎంతమందికి నమ్మకం ఉంది? గట్టిగా నేను నా బాస్తోనే చెప్పుకుంటాను ఏదైనా. నేను మీకు ఎప్పుడైనా చెప్పానా? మీరు వందల మంది విశ్వాసులు ఉన్నారు, నేను ఎప్పుడైనా నా బాధ్యత నేను ఎప్పుడైనా చెప్పుకున్నానండి? నాకు జ్వరం వచ్చినా కానీ చెప్పుకోనండి నేను. చివరికి హాస్పిటల్ ఐసీయూలో ఉన్నా కానీ మీకు నేను చెప్పుకోలేదండి. ఎప్పుడు చెప్పుకున్నానండి? నేనేం చెప్పుకున్నా బాస్తో చెప్పుకుంటా. నన్ను నా బాస్ అర్థం చేసుకున్నంత ఎవడు అర్థం చేసుకోలేడు. నిన్ను నీ బాస్ అర్థం చేసుకున్నంత ఎవడు అర్థం చేసుకోలేడు ఈ ప్రపంచంలో. మరలా చెబుతున్నా, నువ్వు బాస్తో మాట్లాడుతున్నావా, సేవకునితో మాట్లాడుతున్నావా? ఎవరితో మాట్లాడుతున్నావు? ఎవరితో మాట్లాడుతున్నావు? గిద్యోను బాస్తో మాట్లాడుతున్నాడు. అందుకే సమాధానం పొందుకున్నాడు, భయము నుంచి విడుదల పొందాడు. ఆమేన్. ఏమంటే హిజ్కియాకి యెషయాకి మంచి సంబంధం ఉంది. హిజ్కియాకి చెప్పండి చెప్పండి, మంచి సంబంధం. ఇద్దరు మంచి స్నేహితులు, ప్రాణమిత్రులు అంతే. ఇద్దరు ఎంత సన్నిహితులు అంటే, సన్హెరీబు అనేటటువంటి రాజు 1,85,000 మంది సైన్యంతో, వీళ్ళు 3,000 మంది ఉంటే మీద యుద్ధానికి వస్తున్నాడు. సన్హెరీబు మీ బుక్స్లో కూడా ఉంటాడు ఆయన. సన్హెరీబు చదువుకున్నప్పుడు కదా, సోషల్లో ఉంటాడు. సన్హెరీబు యుద్ధానికి వస్తున్న ఎంతమందిని వేసుకొని, ఎంతమందిని? 1,85,000 మందిని వేసుకొని వస్తుంటే ఏమండి, అది హిజ్కియాకు తెలిసి హిజ్కియా వెంటనే తన స్నేహితుడిని పిలుచుకున్నాడు, యెషయా గారిని. యెషయాతో చెప్పుకున్నాడు, యెషయా ఇదిగో సన్హెరీబు వస్తున్నాడు, 1,85,000 మంది వస్తున్నాడు, మరి ఏం చేయమంటావు? యుద్ధానికి పొమ్మంటావు, వద్దంటావు? యుద్ధంలో గెలుస్తాము ఓడిపోతామో చెప్పు. మేమేమో 3,000 మందే ఉన్నాం, వాళ్ళేమో 1,85,000 మంది ఉన్నారు. ఏం పాలు పోవట్లేదు, ఏం ఆలోచన పుట్టట్లేదు, భయం, ఆందోళన, సమాధానం లేదు, గుండెల్లో కలవరం, దుఃఖం, ఏం చేయమంటా? వెంటనే యెషయా ప్రవక్త, నేను బాస్తో మాట్లాడతాను. ఆమేన్. నేను నా బాస్తో మాట్లాడతాను అంటే హిజ్కియా ఎవరితో మాట్లాడుతున్నాడు చెప్పండి, చెప్పండి అమ్మా. హిజ్కియా ఎవరితో మాట్లాడుతున్నాడు? సేవకునితో మాట్లాడుతుంటే ఇప్పుడు ఈయన, నేను నా బాస్తో మాట్లాడే విషయం చెప్తాను నీకు. మాట్లాడాడు. మాట్లాడితే బాస్ అన్నాడు, వాడు కత్తెత్తొద్దు, ఏమండి, వాడు కత్తెత్తొద్దు, ఈటెత్తొద్దు, ఏ ఆయుధం కూడా పట్టుకొని పైకెత్తొద్దు, యుద్ధం నేనే చేస్తాను. ఆమేన్. యుద్ధం నేను చేస్తానని చెప్పు.
1,85,000 మందిని దేవదూత దిగొచ్చి ఉన్న పోటున ఒకే పాళెములో ఒకే గుడారము యొద్ద 1,85,000 మందిని ఒక జబ్బుతో మొత్తిందంట. ఒక జబ్బు, ఒక రోగంతో మొత్తిందంట. మొత్తితే ఎటు చూసినా పీనగలే, ఎటు చూసినా అంత సాన్నిధ్యం ఉంది వీరిద్దరికి. ఎవరిద్దరికి? యెషయాకి, హిజ్కియాకి అంత సాన్నిధ్యం ఉంది. ఇంత సాన్నిధ్యం ఉన్నటువంటి యెషయాతో ఒకరోజు హిజ్కియా జబ్బుతో బాధపడుతూ, దేంతో? జబ్బుతో బాధపడుతూ, మరణకరమైన రోగముతో పీడించబడుతూ, ఏమండి పీడించబడుతూ యెషయాని పిలిపించుకున్నాడు. ఎరా ఫ్రెండ్ అయిన ఆయనే, ప్రవక్త అయిన ఆయనే, యాజకుడైన ఆయనే, ఏమంటే క్లోజ్నెస్ అనమాట ఇద్దరికి, చాలా డీప్గా ఉంటారు ఇద్దరు. నా విషయం ఏంటి చెప్పు, కొంచెం జబ్బు ముదిరిపోతుంది, నా పరిస్థితి ఏంటి అని అడిగితే, ఈయన ఎవరిని అడుగుతున్నాడు చెప్పండి? ఈయన ఎవరిని అడుగుతున్నాడు? అయితే నేను బాస్తో మాట్లాడతా. ఆమెన్. సేవకుడికి బాస్ తప్ప ఇంకొకరు ఉండరండి. ఆమెన్. సేవకుడు చెప్పుకోవడానికి కన్నీళ్లు కావచ్చు, వేదన కావచ్చు, ఇంకొకరి సహాయం కావచ్చు, ఇంకొకరి క్షేమం కావచ్చు, ఇంకొకరి సమాధానం కావచ్చు, ఇంకొకరి కుటుంబాలు కట్టబడడం కావచ్చు, ఇంకొకరి సంతానం కలగడం కావచ్చు. అది ఎంత గొప్ప సమస్య అయినా సేవకుడు చెప్పుకోవడానికి బాస్ తప్ప వేరెవరు లేరు. ఉన్నారా? ఉన్నారా ఈ సేవకునికి? చెప్పండి, ఎవరు లేరు. ఏమన్నాడు హిజ్కియాతో? నేను బాస్తో మాట్లాడతా. వెళ్ళి వెంటనే బాస్తో మాట్లాడాడు, ప్రార్థన చేశాడు. ప్రార్థన చేసి అడిగాడు, మాట్లాడాడు. మాట్లాడితే దేవుడు అన్నాడు, నిశ్చయముగా చచ్చిపోతాడు. నిశ్చయముగా చెప్పండి నాన్న, నిశ్చయముగా వాడు చచ్చిపోతాడు, ఇల్లు చక్క పెట్టుకోమని చెప్పు. ఏమండి ఎప్పుడైతే ఈ మాట చెప్పాడో, ఇప్పుడు ఈ స్నేహితుడు వచ్చి హిజ్కియాతో, ఒరే బాబు బాస్ నాతో మాట్లాడాడు, నువ్వు నిశ్చయముగా చచ్చిపోతున్నావంట, నువ్వు నిశ్చయముగా చేస్తున్నావంట, నీ ఇల్లుని చక్కదిద్దుకోమని చెప్పాడు రా బాస్. ఏమంటే ఎవడో పగోడు చెబితే వేరుగా ఉంటుంది, కానీ ప్రాణమిత్రుడు అనుకున్న వాడు నువ్వు చచ్చిపోతామని చెప్తే ఎట్లా ఉంటుందండి హృదయం? ధైర్యపరిచే మాట చెప్పకుండా సావు బతుకుల్లో ఉన్నోడికి, ఏమంటే స్నేహితుడు, ప్రాణ స్నేహితుడు అండి, అసలు అతనికి తెలియకుండా ఏం చెయ్యడు హిజ్కియా. అట్లాంటోడికి ఇట్లాంటి మాట చెబితే ఎట్లుంటుందండి? బాధ ఉండదా? వెంటనే హిజ్కియా అన్నాడు, హిజ్కియా అన్నాడు, నువ్వు నా సేవకుడివి, నువ్వు నా స్నేహితుడివి. ఇప్పుడు గట్టిగా ఆమేన్ చెప్పాలి. నేను బాస్తో మాట్లాడతాను. గట్టిగా చెప్పు. నీతో మాట్లాడాను, కానీ నేను నా బాస్తో మాట్లాడతా. గట్టిగా చెప్పు. ఏమన్నాడు? నేను ఎవరితో మాట్లాడతాను? నేను నా బాస్తో మాట్లాడుకుంటా. మరి నేను ఇప్పుడు ఆ బాస్తోనే మాట్లాడింది అంటాడు ఈయన. ఎవరు చెప్పండి? నేను ఆ బాస్తోనే మాట్లాడాను రా బాబు అని అంటే ఆయన అంటాడు, నా విషయం నువ్వు మాట్లాడేది వేరు, నా బాస్తో నేను మాట్లాడేది వేరు. ఆమేన్. గట్టిగా చెప్పండి. ఎంతమందికి అర్థమైంది ఈ మాట? ఎంతమందికి అర్థమైంది? వేలోనే ఉన్నారా? ఏమైనా ట్రాక్ తప్పారా? బాస్తో మాట్లాడదాం. ఆమేన్. నేను బాస్తో మాట్లాడతా. వెంటనే గోడ తట్టు తిరిగాడు. ఎటు తిరిగాడు చెప్పండి? గోడ తట్టు తిరిగి బాస్తో మాట్లాడటం మొదలుపెట్టాడు. బాస్తో మాట్లాడటం మొదలుపెట్టాడు. యెషయా గ్రంథంలో చెప్పుండమ్మా. హిజ్కియా బాస్తో మాట్లాడటం మొదలు పెడితే దేవుడు ఏం చేశాడు తెలిసిన? యెషయాతో మాట్లాడాడు. మళ్ళా ఎవరితో? ఎవరితో మాట్లాడి వెళ్ళిపోయి అర్జెంటుగా వాడికి ఈ మాట చెప్పు, వాడు నాతో మాట్లాడాడు రా, వాడు కన్నీళ్ళు నేను చూశాను రా, వాడి వేదన నేను చూశాను రా, వాడు అట్లా ఏడుస్తూ ఉంటే నేను కరిగిపోకుండా ఉండలేకపోయాను రా బాబు, నేను నా మాట మార్చుకుంటున్నాను, నేను చేయాలని మార్చుకున్నాను, అర్జెంటు పోయి వాడికి చెప్పు, వాడికి ఇంకా 15 ఏళ్ళు ఆయుష్ ఇస్తున్నాను. నువ్వు బాస్తో మాట్లాడితే అది మరణం కావచ్చు, నీ బాస్ దాన్ని తారుమారు చేస్తాడు, తలకిందులు చేస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి యెహోవాకు మహిమ కలుగునుగాక. గట్టిగా చప్పట్లు కొట్టి ఇక్కడ కొందరి మరణాన్ని దేవుడు రద్దు చేయబోతున్నాడు, రద్దు చేస్తా ఉన్నాడు. మరణపు దూతను తరుముతున్నాడు ఆయన. నీ కుటుంబము నుండి, నీ కుటుంబము నుండి, నీ బిడ్డల బ్రతుకుల నుండి మరణ దూతలు తరమబడునుగాక, తరమబడునుగాక. ఆమేన్, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. యేసు రక్తం చేయమని చెప్పండి, యేసు రక్తం చేయమని చెప్పండి. ప్రభు ఎందుకో చెప్పమంటున్నాడు, యేసు రక్తమే జయం. మీ మీద ఉన్న మరణాన్ని రక్తం కొట్టివేయబోతా ఉంది. మీ మీ బిడ్డల మీద ఉన్న మరణాన్ని రక్తం కొట్టివేయబోతా ఉంది. అదిగో రక్తం పడిన చోట నుండి మరణపు దూత దాటి వెళ్ళబోతున్నాడు. మీ గుమ్మాన్ని దాటబోతున్నాడు, మీ గుమ్మాన్ని దాటబోతున్నాడు.
యేసు రక్తం పరిపూర్ణంగా మిమ్మల్ని తడుపునుగాక, తడుపునుగాక, తడుపునుగాక. మీ ఆయుష్ పొడుగునుగాక. ఆమేన్. హల్లెలూయా.